బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. లగచర్ల భూసేకరణను రాష్ట్ర సర్కార్ రద్దు చేసింది. లగచర్ల ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఇక ఫార్మా కంపెనీ కోసం ప్రభుత్వం చేపట్టిన భూసేకరణ ప్రక్రియ ఉద్రిక్తతకు దారితీసింది. ఆఖరికి భూసేకరణకు రైతులతో చర్చకు వెళ్లిన కలెక్టర్పై కూడా రైతులు దాడి చేసిన పరిస్థితి. దీంతో అనేక మంది రైతులను ఈ ఘటనలో అరెస్టు చేయగా పలువురిపై కేసులు నమోదయ్యాయి. రైతుల ఆందోళనలు, విపక్షాల ఆరోపణల నేపథ్యంలో ప్రభుత్వం వెనక్కి తగ్గింది. 2013 భూసేకరణ చట్టం సెక్షన్ 13 ప్రకారం నిర్ణయాన్ని ప్రభుత్వం ఉపసంహరించుకుంది. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. లగచర్ల భూసేకరణను రాష్ట్ర సర్కార్ రద్దు చేసింది. లగచర్ల ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఫార్మా కంపెనీ కోసం ప్రభుత్వం చేపట్టిన భూసేకరణ ప్రక్రియ ఉద్రిక్తకు దారితీసింది. ఆఖరి భూసేకరణకు రైతులతో చర్చకు వెళ్లిన కలెక్టర్పై కూడా రైతులు దాడి చేసిన పరిస్థితి. దీంతో అనేక మంది రైతులను ఈ ఘటనలో అరెస్టు చేయగా పలువురిపై కేసులు నమోదయ్యాయి. రైతుల ఆందోళనలు, విపక్షాల ఆరోపణల నేపథ్యంలో ప్రభుత్వం వెనక్కి తగ్గింది. 2013 భూసేకరణ చట్టం సెక్షన్ 13 ప్రకారం నిర్ణయాన్ని ప్రభుత్వం ఉపసంహరించుకుంది. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజిరెడ్డి live లో ఉన్నారు. రాజిరెడ్డి,
మొత్తానికి లగచర్ల ఘటన జరిగిన తర్వాత ప్రభుత్వం అక్కడ రైతుల దగ్గర నుంచి ఎట్టి పరిస్థితుల్లో మేము భూమి ఇవ్వమని పెద్ద ఎత్తున నిరసనలు తెలుపుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వము ఆ లగచర్ల రైతులకు అనుకూలంగా నిర్ణయం తీసుకుంది. ఎక్కడ కూడా భూసేకరణ చేయం, భూసేకరణను రద్దు చేస్తున్నామని నిర్ణయం తీసుకుంది. 2013 చట్టాన్ని ఉపయోగిస్తూ ఈ యొక్క భూసేకరణను తెలంగాణ ప్రభుత్వం రద్దు చేసుకుంది, విత్డ్రా చేసుకుందని చెప్పుకోవచ్చు. అయితే లగిచర్లలో జరిగిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తించింది. లగచర్లలో ఏకంగా కలెక్టర్ పైనే దాడి జరిగింది. భూసేకరణకు ప్రజల అభిప్రాయం తెలుసుకునేందుకు వచ్చినటువంటి అధికారులపైన కూడా దాడులు చేశారు. అయితే లగచర్ల సంబంధించి ఫార్మా సిటీని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోమని కూడా అక్కడ ఉన్నటువంటి రైతులు ఆందోళన చేశారు. అయితే ప్రభుత్వం ఏమో అది ఇండస్ట్రియల్ కారిడార్, ఎక్కడ కూడా ఫార్మా కంపెనీలు ఎక్కడ నెలకొల్పము, అది ఫార్మా కంపెనీల కోసం భూసేకరణ చేయట్లేదు అనేది కూడా ప్రభుత్వం నుంచి క్లారిటీ ఇచ్చినా కానీ ఆ సెసామేరా అన్నారు రైతులు. ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోము, ఇది ఇండస్ట్రియల్ కారిడార్ అయినా తర్వాత ఫార్మా కంపెనీలు నెలకొల్పుతారు, మాకు క్లారిటీ ఉంది అనేది కూడా రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. అదేవిధంగా అధికారులు గ్రామ సభలకు వచ్చినా కానీ ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చినా కానీ ఎక్కడ కూడా సహకరించలే, ఏకంగా కలెక్టర్ పైనే దాడి చేసిన సంఘటన జరిగింది. ఈ యొక్క నేపథ్యంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క లగిచర్ల గ్రామంలో ఏదైతే ఉందో ఈ చుట్టుపక్కల గ్రామంలో అంటే దాదాపు 6 గ్రామాలకు సంబంధించి ఇండస్ట్రియల్ కారిడార్ను ప్రభుత్వం ఏర్పాటు చేయాలనుకుంది. అయితే ఆ నిర్ణయాన్ని పూర్తిగా వెనుకకు తీసుకుంది. ఎక్కడ కూడా భూసేకరణ చేయట్లేదు అనేది కూడా ప్రభుత్వం ఈరోజు ఈ యొక్క నిర్ణయాన్ని వెనుకకు తీసుకుంది. 2013 చట్టాన్ని ఉపయోగిస్తూ అందులో ఈ యొక్క భూసేకరణను మేము విత్డ్రా చేసుకుంటామని కూడా చెప్పింది. అయితే లగచర్ల అంశము రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా కూడా సంచలనమైందని చెప్పుకోవచ్చు. ఇక్కడ జరిగినటువంటి దాడులు, తర్వాత జరిగినటువంటి అరెస్టులు, ఈ యొక్క నేపథ్యంలో మానవ హక్కుల కమిషన్ కలిశారు, జాతీయ మానవ హక్కుల కమిషన్ను, అదేవిధంగా జాతీయ బీసీ కమిషన్ కలిశారు, తర్వాత జాతీయ ఎస్టీ కమిషన్ కలిశారు. ఆ బృందాలు కూడా ఈ యొక్క లగచర్ల గ్రామంలో సందర్శించాయి. అక్కడ ఉన్నటువంటి రైతుల అభిప్రాయం తెలుసుకున్నాయి. అయితే ఏ రైతు చూసినా ఎవరు చూసినా కానీ మేము ప్రాణాలైనా ఇస్తాం కానీ ఎట్టి పరిస్థితుల్లో భూమిని మాత్రం ప్రభుత్వానికి ఇచ్చేది లేదు, ఇండస్ట్రియల్ కారిడార్కు సహకరించేది లేదని కూడా పదే పదే చెప్పారు రైతులు. ఈ యొక్క నేపథ్యంలోనే ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం చాలాసార్లు చెప్పింది అక్కడ అసలు ఫార్మా కంపెనీలు ఏం పెట్టట్లేదు, కేవలం ఇండస్ట్రియల్ కారిడార్ను ఏర్పాటు చేస్తాం, అక్కడ ఉపాధి పెంచుతాము అనేది కూడా చెప్పింది. అయితే ఈ యొక్క లగచర్ల గ్రామం అనేది ఈ యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కొడంగల్ నియోజకవర్గంలోకి వస్తుంది. దానివల్ల ఇంకా సంచలనంగా మారింది. అయితే ఇప్పుడు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే రైతులు ఈ భూసేకరణను వ్యతిరేకించడం, ఎట్టి పరిస్థితుల్లో మేము భూములు ఇవ్వమని కరాఖండిగా చెప్పడం, పెద్ద ఎత్తున అక్కడ ఘర్షణ వాతావరణం, యుద్ధ వాతావరణం ఏర్పడడం, దీంతో ప్రభుత్వం వెనక్కి తగ్గిందని చెప్పుకోవచ్చు. ఆ లగిచర్ల గ్రామాలు ఏదైతే గ్రామం ఉన్నటువంటి రైతులు ఏదైతే నిరసనలు చేశారో, ఆగ్రహ జాలలు వెల్లివెత్తారో, మొత్తానికైతే ప్రభుత్వం ఈ నిర్ణయం వెనక్కి తీసుకోవడం పట్ల ఆ యొక్క గ్రామంలో కూడా పెద్ద ఎత్తున హర్షం వ్యక్తమయ్యే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. స్వాతి,
రాజిరెడ్డి, అయితే ఇప్పుడు రైతుల ఆందోళనలు, విపక్షాల ఆరోపణల నేపథ్యంలోనే ఇప్పుడు ప్రభుత్వం వెనక్కి తగ్గిందని చెప్పుకోవచ్చు అంటారా?
అంటే ఖచ్చితంగా ఇది ముఖ్యమంత్రి నియోజకవర్గంలోని ఒక గ్రామము, కొడంగల్ నియోజకవర్గంలోని లో గ్రామం, లగచర్ల గ్రామం ఉంటుంది. అయితే ఇక్కడ పెద్ద ఎత్తున యుద్ధ వాతావరణమే నెలకొంది. కేవలం అధికారులను కూడా పైన దాడులు చేసే ప్రయత్నం చేశారు. ఏకంగా కలెక్టర్ పైన దాడి జరిగింది. అంతేకాకుండా అధికారులను కూడా ఆ గ్రామానికి రాకుండా అడ్డుకున్నారు. గ్రామ సభలకు ఎక్కడా సహకరించలేదు. అదే కాకుండా ప్రజాభిప్రాయ సేకరణ కూడా ఎక్కడా సహకరించలేదు. మేము ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఫార్మా కంపెనీలు వస్తే మేము ఒప్పుకోము, మేము భూ సేకరణ ఇయ్యమని రైతులు తెగే చెప్పారు. అంతేకాకుండా వారికి మద్దతుగా ఆ ప్రతిపక్ష పార్టీలు తోడయ్యాయి. ఎక్కడికక్కడ ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నేతలు కూడా లగిచర్ల గ్రామాన్ని సందర్శించారు. ఈ యొక్క నేపథ్యంలో కూడా ఇదంతా కూడా ప్రజా వ్యతిరేక నిర్ణయం తీసుకుంటే ప్రభుత్వానికి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రజాపాలన అని చెప్తున్నటువంటి కాంగ్రెస్ ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకునే ఈ ఒక ఆలోచన చేసింది, విత్డ్రా చేసుకుంది. అంటే ముఖ్యంగా చూసుకున్నట్టయితే జాతీయ కమిషన్లు కూడా లగిచర్ల గ్రామానికి కదిలి వచ్చాయి. జాతీయ బీసీ కమిషన్ వచ్చింది, జాతీయ ఎస్టీ కమిషన్ వచ్చింది, జాతీయ మానవ హక్కుల కమిషన్ వచ్చింది. ముఖ్యంగా ఇక్కడ లగిచర్ల గ్రామానికి వచ్చినటువంటి రైతుల అభిప్రాయం కూడా తెలుసుకున్నారు. మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ స్థలాలు ఇచ్చేది లేదు, భూమిని ఇవ్వము, అవసరం అనుకుంటే మా ప్రాణం పోయినా పర్వాలేదు అనేది కూడా రైతులు ఆ జాతీయ కమిషన్లు వచ్చిన సభ్యులకు కానీ చెప్పారు. మొత్తానికి ఇవన్నిటి నేపథ్యంలో అక్కడికి అటు బీఆర్ఎస్ కానీ ఇటు బీజేపీ కానీ ఆ గ్రామాలను సందర్శించాయి, ఆ రైతులతో మాట్లాడాయి. మేము అండగా ఉంటాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ భూసేకరణను మేము అడ్డుకుంటామనేది కూడా మోరల్గా రైతులకు సపోర్ట్ చేశారు. ఈ యొక్క నేపథ్యంలో ఇది ఇంకా ఉద్రిక్త పరిస్థితులకు దారి చేసే అవకాశం ఉంటుంది, ఇంకా తీవ్రమైన పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది అనేది కూడా ప్రభుత్వం ముందు చూపుతోనే ఈ యొక్క లగిచర్ల భూ సేకరణ దాన్ని రద్దు చేసింది. 2013 భూ సేకరణ చట్టం కింద రద్దు చేసింది. ఖచ్చితంగా మీరు అన్నట్టు ఓవైపు ప్రతిపక్షాల ఆందోళనలు, మరోవైపు ఎట్టి పరిస్థితుల్లో మా ప్రాణం పోయినా కానీ భూమి ఇవ్వమని అక్కడ ఉన్నటువంటి రైతులు భీష్మించి కూర్చోవడము, ఇది జాతీయ స్థాయిలోకి వెళ్ళడము, ఇదంతా కూడా ప్రభుత్వానికి ఇది ప్రజలు వ్యతిరేకిస్తున్నా కానీ నిర్ణయం తీసుకుంటే ప్రభుత్వంకి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుందనేది కూడా ప్రభుత్వం ఆలోచన కనబడుతుంది. ఈ యొక్క నేపథ్యంలోనే ఈ నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే 2013 చట్టాన్ని అనుసరిస్తూ భూసేకరణను రద్దు చేసింది.
Right, thank you Rajireddy, thanks for the live details.